హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు పంచమి రోజు రాత్రికి రహస్యంగా ఇంటి బయట దీనిని పడవేయండి చాలు. మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి, మీ సమస్యలన్నీ పోతాయి. మీ ఇంట్లోకి డబ్బు రావడం అనేది ప్రారంభమవుతుంది. కోట్లు వస్తాయి, వద్దన్న ధనం వచ్చి పడుతుంది. ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్యల వలన ఎంతో బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు. ఇలాంటి స్థితిలో ఉన్నవారు పంచమి రోజు ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది. మీ సమస్యలు తీరిపోతాయి. ధనపరంగా ఏ సమస్యలు ఉన్నా, ఇంట్లో ఏ చెడు ఉన్నా సరే దాని నుంచి బయటపడగలుగుతారు. అన్ని రకాలుగా ఈ పరిహారం పనికి వస్తుంది. పంచమి అనేది చాలా మంచి రోజు, మంచి తిథి కూడా చాలా గొప్పది. ఈరోజు ఏదో ఒక అమ్మవారి ఆలయానికి వెళ్తే చాలా మంచిది. టెంపుల్కి వెళ్ళలేని వారు ఇంట్లోనే అమ్మవారిని పూజించుకోవాలి. కనీసం దీపమైనా సరే పెట్టుకోవాలి. కొంతమంది ఎప్పుడూ కష్టాలను అనుభవిస్తూనే ఉంటారు. ఒకటి పోతే ఇంకొకటి, ఇలా వరుసగా కష్టాలు అనుభవిస్తూనే ఉంటారు. ఎప్పుడూ డల్గా ఉంటారు, ఏదో ఆలోచిస్తూ ఉంటారు, ఎప్పుడూ సమస్య వలయంలో కూరుకుపోయి ఉంటారు. ఇలా మీరు కూడా ఎప్పుడూ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? అయితే మీరు కూడా ఈ పంచమి రోజు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఏమీ లేదు, దీనిని తీసి బయట పడేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మరి ఇంతకీ పంచమి రోజు దేనిని ఇంటి బయట పడవేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వినాయకుడి పెళ్లికి 1000 విఘ్నాలు అనే సామెత ఎలా వచ్చిందో తెలిపే పురాణ కథను విందాం. వినాయకుడు తన తమ్ముడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి చూశాడు. మహా అందంగా అలంకరించిన తమ్ముణ్ణి చూశాడు. అసలే అందగాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి కొడుకు ఆకారంలో ఇంకా అందంగా ఉన్నాడు. అంగరంగ వైభవంగా జరిగిన ఆ పెళ్లి చూసి వినాయకుడికి తనకు పెళ్ళైతే ఎంత బాగుంటుందో కదా అని, ఇలా తనను అలంకరిస్తే తాను ఎంత బాగుంటాడు కదా అనిపించింది. వెంటనే పార్వతమ్మ దగ్గరకు వెళ్ళాడు. దగ్గరకు వస్తున్న కొడుకును చూసి ఏదో అడగడానికే వస్తున్నాడు అనుకున్నది పార్వతమ్మ. ఇప్పుడు వినాయకుడు పార్వతీదేవిని, అమ్మా నాకు పెళ్లి చేయండి, ఇంకా నాకు పెళ్లి చేయలేదు, అందరి పెళ్ళిళ్ళు అయిపోతూ ఉన్నాయి అని అడిగాడు. అది విన్న పార్వతీదేవి, సరే నాయనా, ఓ పిల్లను చూసుకో, ముందు పెళ్లికి కావలసిన ఏర్పాట్లు చేసుకో, పెళ్లి చేయడానికి ఎంతో సమయం పట్టదు, కానీ పెళ్లి ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పింది. సరే అని వినాయకుడు తల్లి అంగీకారంతో ఎంతో సంతోషించి బయటకు వచ్చాడు. పెళ్లి ఏర్పాట్లు చేయడం ఎలా అని ఆలోచిస్తూ అటూ ఇటూ చూశాడు వినాయకుడు. ఆ పరిసర ప్రాంతాలలో వినాయకుడికి ఓ కోడి కనిపించింది. ఆ కోడి దగ్గరకు వెళ్ళి వినాయకుడు, నేను వివాహం చేసుకోదలిచాను, అందుకు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. మొదటి పనిని నీకే పురమాయించాలని అనుకుంటూ ఉన్నాను. శుభప్రదంగా మొదటగా పెళ్లి కూతురికి పెళ్లి చీరలు నేయించాలి అని అనుకుంటూ ఉన్నాను. నీవు పద్మశాలీలు ఉండే శాలిపేటకు వెళ్ళి కొత్త చీరలు నేచి వారి చేత ఓ కొత్త కోకను తీసుకొనిరా అని చెప్పాడు. వినాయకుని పెళ్లి వార్త విన్న ఆ కోడి మిక్కిలి సంతోషంతో పరుగెత్తుకుంటూ కొత్త కోక అని అరుస్తూ వెళ్ళింది. ఆ తర్వాత వినాయకుని పెళ్లి కాలేదు. కానీ ఈ కొత్త కోక అని అరిచే అరుపు మాత్రం కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంది. అంతవరకు కోడికి కూతలేదు. అంటే ఇప్పుడు మనం వినే కొక్కరొక్కో అనే కూత అసలైన కొత్త కోక అన్నమాట. అప్పుడు వినాయకుడు చెప్పిన కొత్త కోకను మర్చిపోతానేమో అని అనుకుని కొత్త కోక కొత్త కోక అని అరవటం మొదలుపెట్టిన కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంది. ఇప్పటికైతే కోడి అలా అరుస్తూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత అక్కడికి ఓ పొట్టేలు వచ్చింది. పొట్టేలును చూసిన వినాయకుడు తన పెళ్లి విషయం చెప్పి, ఓ పొట్టేలా, నీవు కంసాలి దగ్గరకు వెళ్ళి మంగళసూత్రాలు పట్టుకరా పెళ్లి కూతురికి అని చెప్పాడు. అలా వినాయకుడు అందుబాటులో ఉన్నవారికి తలా ఒక పని చెబుతూ ఉన్నాడు. పొట్టేలు కంసాలి దగ్గరకు వెళ్ళిపోయింది. మంగళసూత్రాలు తీసుకుంది. ఆ మంగళసూత్రాలను నోటితో పట్టుకొస్తూ ఉండగా అది ఎక్కడో జారిపోయింది. వాటి కోసం తన తలను వంచి వెతుకుతూ ఉంది. అలా పొట్టేలు ఇప్పటికీ కూడా వెతుకుతూనే ఉంది. అందుకే పొట్టేలుకు కింద చూపే తప్ప పైచూపు ఉండదు. వినాయకుడి పెళ్లి కోసం మొదలుపెట్టిన గొర్రె కింద చూపు ఇప్పటికీ అలాగే ఉండిపోయింది. అక్కడి నుండి వినాయకుడు కాస్త ముందుకు వెళ్ళి ఒక్కొక్కరిని చూస్తూ ఉన్నాడు. 3 నెలల చంటి పిల్లవాడిని ఉయ్యాలలో చూసిన వినాయకుడు చిన్నారిని సమీపించి, ఒరేయ్ ఒరేయ్, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నా పెళ్లికి నీవు ఉండ్రాళ్ళు చేయాలిరా అన్నాడట. సరేనని ఆ పిల్లవాడు తన రెండు చేతులను కుడుములు చేస్తున్నట్లుగా గుండ్రంగా లడ్డూలు చేస్తున్నట్లుగా ఆడించాడు. 3 నెలల ప్రతి బిడ్డ అప్పటి నుండి కుడుములు చేస్తూనే ఉన్నారు. ఇది అయ్యాక కొంచెం ముందుకు వెళ్తే వినాయకుడికి ఏనుగు కనిపించింది. వినాయకుడు ఆ ఏనుగుతో, నన్ను నీ మీద ఎక్కించుకో, మనిద్దరం ఊరేగింపుకు వెళ్దాం. నేను పెళ్లి కూతుర్ని వెతుక్కుంటాను. పెళ్లి ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తి కావస్తూ ఉన్నాయి అని అన్నాడు. ఆ మాటలు విని ఏనుగు వినాయకుడితో, బాబోయ్, నువ్వు చాలా బరువు, పైగా నీ ముఖం నా ముఖం ఒకేలా ఉన్నాయి, అంత బాగోదు, నేను నిన్ను ఎక్కించుకోను అన్నది. ఆ మాటలు విని ఆవురావురా, నిన్ను నన్ను ఎక్కిరిస్తావా? ముందు మందబుద్ధి వై వెళ్ళిపోతావు, ఇంకెప్పటికీ నీకు తెలివి ఉండదు, నడక తప్పిస్తే నీవు ఎందుకు పనికిరావు అని చెప్పి కోపంతో శపించాడు వినాయకుడు. ఆ తర్వాత అక్కడి నుండి ఇంకాస్త ముందుకు వెళ్ళాడు. ఓ గాడిద ఆ మార్గంలో కనిపించింది. పెళ్లి చేసుకోవాలని తొందరలో ఉన్న వినాయకుడు గాడిద వద్దకు వెళ్ళి నన్ను నీ మీద ఎక్కించుకో, నేను వెళ్ళాలి అని అడిగాడు. దానికి గాడిద నువ్వు చాలా బరువు, నేను మోయలేను అంది. ఆ మాటలకు ఉక్రోషంతో వినాయకుడు నేను స్థూలంగా ఉన్నానని ఎక్కిరించావు కాబట్టి నీ జన్మంతా బరువులే మోయాలి, అందుకు తప్ప నీవు ఎందుకు పనికిరావు అని శపించాడు. ఎలాగోలా తక్కిన పెళ్లి ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తి కావస్తూ ఉన్నాయి. ఆ సమయంలో వినాయకునికి ఒక పందికొక్కు కనిపించింది. వినాయకుడు ఆ పందికొక్కుతో, కొక్కు కొక్కు, నీవు ఒక పని చెయ్యి, పిసినారి వాళ్ళంతా కూడా భూగర్భంలో డబ్బులు దాచి పెడుతూ ఉంటారు. నువ్వు భూగర్భంలోని డబ్బులన్నీ కూడా పట్టుకురా, నా పెళ్ళికి ఖర్చు పెట్టుకోవాలి అని చెప్పాడు. పందికొక్కు అప్పుడు తవ్వడం మొదలుపెట్టింది. ఇప్పటికీ తవ్వుతూనే ఉంది. దానికి డబ్బు దొరకలేదు, వినాయకుడికి పెళ్ళి కాలేదు. ఆ తర్వాత ఓ ఎలుక కనపడింది. దానికి దగ్గరకు వెళ్ళి నన్ను ఎక్కించుకో, మనం చాలా చోట్లకు వెళ్ళాలి అన్నాడు వినాయకుడు. అందుకు ఆ ఎలుక ఉత్సాహంతో ఒప్పుకుంది. వినాయకుడు ఆ ఎలుక మీదే ఎక్కాడు. వినాయకుడేమో స్థూలకాయుడు, ఎలుకేమో చాలా చిన్నది. ఎక్కేసరికి అది నెమ్మదిగా వెళ్ళటం మొదలుపెట్టింది. అయితే ముక్కోటి దేవతలను పెళ్లికి పిలవాలి కదా. ఆ పిలిచే క్రమంలో ఎలుక వాహనంగా చేసుకున్న వినాయకుడు ఏడాదంతా కూడా తిరుగుతూనే ఉన్నాడు. ఈ ప్రయాణం ఏడాదంతా కూడా నెమ్మదిగా సాగుతుంది. ఇలా ఉండగా మూడం వస్తుంది. మూడం వస్తే అంతకుముందు మొదలుపెట్టిన పెళ్లి పనులు పనికిరావు. మళ్ళీ పెళ్లి పనులు మొదలు పెట్టాలి. మళ్ళీ ఈ పనులన్నీ అయ్యి ఆయన జనాలందరినీ పిలిచేసరికి మళ్ళీ మూడం వస్తుంది. అందుకే వినాయకుడి పెళ్లికి 1000 విఘ్నాలు అంటారు. ఇప్పటిదాకా కోళ్ళు అరుస్తూనే ఉన్నాయి, పొట్టేలు వెతుక్కుంటూనే ఉంది, పందికొక్కులు తవ్వుతూనే ఉన్నాయి. కానీ వినాయకుని వివాహం మాత్రం కాలేదు. అందుకే ఎవరైనా ఏదైనా పని మొదలుపెట్టి విఘ్నం కలిగి ఆగిపోతూ ఉంటే వినాయకుని పెళ్లికి అన్నీ విఘ్నాలే అన్నట్టు ఈ పనులు కావడమే లేదు అని అనుకుంటూ ఉంటారు. ఈ సామెత పుట్టింది. ఇక వీడియోలోకి వస్తే పంచమి తిథి ఈ వస్తువును బయటపడేస్తే చాలు అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పరిహారాన్ని పంచమి రోజే చేయాలి. పంచమి తిథి రోజు చేయటం వలన మీకు ఉన్న కష్టాలు పోతాయి. లేదంటే మన ఇంటిపై చెడు శక్తుల ప్రభావం ఎక్కువైపోయి జీవితాంతం మీరు కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ఈ పరిహారం చేయటం వలన మీ ఇంటిపై ఉన్న చెడంతా కూడా పోతుంది. నెగటివ్ ఎనర్జీ, నరదృష్టి, మీకు ఉండే ధన సమస్యలు కూడా పోయి ధనలాభం కలుగుతుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. పంచమి తిథి రోజు ఉదయం పూట చక్కగా ఒక మంచి పీచు తీసిన కొబ్బరికాయను తెచ్చుకొని 30 రూపాయలు పెడితే కొబ్బరికాయ వచ్చేస్తుంది. ముందు కొబ్బరికాయను కొని తెచ్చుకోండి. తర్వాత ఆ కొబ్బరికాయ మీద కుంకుమతో స్వస్తి గుర్తును వేయండి. ఆ తర్వాత ఈ కొబ్బరికాయను మీ ఎడమ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. బాత్రూమ్ వదిలేసి మిగిలిన అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మా ఇంట్లో ఉన్న చెడంతా పోవాలి, మా కష్టాలన్నీ కూడా పోవాలి, మాకు కలిసి రావాలి, ధన సమస్యలు పోవాలి అని మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. అలా ఈ కొబ్బరికాయను ఇల్లంతా తిప్పిన తర్వాత తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో పూజా గదిలో ఒక మూలన పెట్టండి. పెట్టి అలా వదిలివేయండి. మళ్ళీ పంచమి రోజు రాత్రి చీకటి పడిన తర్వాత ఈ కొబ్బరికాయను తీసి ఇంటి బయటకు వచ్చేయండి. ముందు కాళ్ళు చేతులు కడుక్కొని పూజా గదిలోకి వెళ్ళి కొబ్బరికాయను తీసేయండి. మనం కొబ్బరికాయను తీసుకొని ఇంటి బయటకు వచ్చేయండి. ఇంటి బయట ఏదైనా ఖాళీ స్థలం ఉంటే, రోడ్డు కానీ ఉంటే ఆ రోడ్డు మీదకు ఈ కొబ్బరికాయను విసిరివేయండి. మీరు ఎంత దూరం విసరగలిగితే అంత దూరం విసిరివేయండి. మీ ఇంటి దగ్గరలో ఎటువంటి రోడ్డు, ఖాళీ స్థలాలు లేకపోతే 2-3 రోడ్లు కలిసే చోటకు వెళ్ళి అక్కడ ఈ కొబ్బరికాయను పడవేయండి. పంచమి రోజు రహస్యంగా ఈ పరిహారం చేసుకుంటే మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే పోతాయి, ధనలాభం కలుగుతుంది. కనుక మీరు కూడా రేపు పంచమి రోజు ఈ చిన్న పరిహారం చేసి మంచి ఫలితాలను పొందండి, సంతోషంగా జీవించండి. రేపు బుధవారం రోజు నిమ్మకాయతో ఏం చేస్తే సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిమ్మకాయను ఉపయోగించి అనేక రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. మన నిత్య జీవితంలో వ్యాపారస్తులకు కానీ ఎవరికైనా సరే వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే ఆ వ్యాపార స్థలంలో బుధవారం రోజు ఒక పరిహారం చేయండి. ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకొని దాని మీద కాటుకతో బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను మీ వ్యాపార స్థలం ఎంట్రన్స్ దగ్గర పెట్టండి. ఉదయం ఇలా చేయాలి. చీకటి పడిన తర్వాత ఆ నిమ్మకాయను తీసి ఎవరూ తొక్కని చోట పడవేయండి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతాయి. అలాగే గాజు గ్లాసులో నీటిని పోసి ఆ నీటిలో నిమ్మకాయను వేసి వ్యాపార స్థలంలో ఉంచండి. ఇలా ఉంచడం వలన వ్యాపారపరమైన నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు.
అలాగే పెద్దలు చెప్పిన మాటను చిన్న పిల్లలు వినాలంటే బుధవారం రోజు సరిగ్గా సింహద్వారానికి ఎదురుగా కొంచెం పైన ఎత్తులో గాజు గ్లాసులో నీరు పోసి నిమ్మకాయను వేసి పెట్టండి. ఇలా చేస్తే ఇంట్లో పెద్దవాళ్ళ మాటకు గౌరవం పెరుగుతుంది, పిల్లలు చెప్పిన మాట వింటారు. అంతేకాకుండా వ్యాపారంలో నష్టాల నుండి బయటపడడానికి బుధవారం నిమ్మకాయతో ఒక అద్భుతమైన ప్రయోగం చేయవచ్చు. మరి ఏం చేయాలి అంటే వ్యాపారస్తులు ఎవరైనా సరే బుధవారం రోజు ఒక నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయను మీరు షాప్ ఓపెన్ చేయగానే షాపులో గోడలు ఉంటాయి కదా, ఆ 4 గోడలకు నిమ్మకాయను తాకించండి. అలా 4 గోడలకు నిమ్మకాయ తాకించి ఆ తర్వాత నిమ్మకాయను 4 ముక్కలుగా కోయండి. 4 ముక్కలను అంటే కోసిన తర్వాత ఆ 4 నిమ్మకాయ ముక్కల్ని కూడా 4 గోడల దగ్గర ఉంచండి. ఇలా ఉంచితే సమస్య దోషాలు తొలగిపోయి వ్యాపారం విపరీతంగా అభివృద్ధి చెందుతుంది. వ్యాపారం మూసేసే సమయంలో అంటే సాయంత్రం ఈ నిమ్మకాయ ముక్కలను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేయండి. మంచి లాభాలను చూస్తారు. అలాగే ఇంట్లో తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉన్నవారు బుధవారం రోజు ఒక చక్కటి పరిహారం చేయండి. పచ్చటి నిమ్మకాయను తీసుకొని దానికి బొటన వేలుతో పసుపు రాసి, అంటే పసుపును బొట్టులాగా పేస్టు పెట్టి ఆ నిమ్మకాయను పూజాగదిలో ఉంచి ధూపదీప నైవేద్యాలు చూపించి ఆ తర్వాత అదే నిమ్మకాయను తెచ్చి ఇంట్లో హాల్లో పెడితే అతి త్వరలోనే మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఏమీ లేదు, బొటన వేలుని పసుపులో ఉంచి, అంటే మీ బొటన వేలును పసుపులో ముంచి ఆ బొటన వేలు నిమ్మకాయకు తాకించి పసుపు బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను పూజా మందిరంలో మీ ఇష్ట దైవం ముందు ఉంచి ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసి హాల్లో అందరికీ కనిపించే విధంగా పెట్టండి. ఇలా చేయటం వలన చాలా తొందరగా ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. కానీ ఈ పరిహారాన్ని ప్రతి బుధవారం చేయాలి, ఉదయం పూట మాత్రమే చేయాలి. కాబట్టి మీరు కూడా రేపు బుధవారం రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో విఘ్నరాజాయ నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.